శ్రవణరంధ్రముల నీ సత్కథల్ పొగడంగ లేశమానందములేనివాడు పుణ్యవంతులు నిన్ను పూజ చేయగ చూచి భావమందుత్సాహపడనివాడు భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగ తత్పరత్వము లేక తొలగువాడు తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును మరియు చెడుగాక ఎప్పుడు మమతనుంది భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ శ్రీహరి నరసింహస్వామి, నీ ఉత్తమ కథలు వర్ణింప చెవులారా విని ఆనందించని వాడును, పుణ్యాత్ములు నిన్ను పూజింపగా మనస్సునందు ఉత్సాహపడనివాడును, భక్తాగ్రేసరులు నీ ప్రభావములను ప్రస్తుతించగా భక్తి తత్పరతను పొందనివాడును, మనస్సు నీయందుంచక కాలయాపన చేయువాడును, పనికి మాలిన దుర్మార్గుడగును. అట్టి వాడెల్లప్పుడూ మోహాంధకారంలో పడి నశించిపోతాడు.